పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు ఆయన నటించిన సూపర్ హిట్ సినిమాలను రీ రిలీజ్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి ఆయన బర్త్డే రోజున మరింత స్పెషల్ గా మార్చారు ఆయన ఫ్యాన్స్. జనసేన పార్టీ ఘన విజయం సాధించడంతో పాటు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టడంతో ఫ్యాన్స్ పవన్ బర్త్డే రోజుని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ బర్త్డే రోజు సందర్భంగా ఆయన నటించిన సూపర్ హిట్ మూవీ gabbar singh ని రీ రిలీజ్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే gabbar singh బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. ఖుషి తర్వాత 10 ఏళ్ల పాటు హిట్ లేని పవన్ కళ్యాణ్ కి gabbar singh సూపర్ హిట్ గా నిలిచింది. ఇక gabbar singh re release కావడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోలాహలం కనిపించింది. థియేటర్ల దగ్గర అభిమానులు సందడి చేశారు. gabbar singh re release తో రికార్డులన్నీ బ్రేక్ చేస్తారు అని అంతా భావించారు. ముఖ్యంగా super star Mahesh Babu Murari re release collections ని gabbar singh బ్రేక్ చేస్తుంది అనుకున్నారు. అయితే రీ రిలీజ్ లో మాత్రం gabbar singh తేలిపోయినట్టుగా కనిపిస్తోంది. మురారి రీ రిలీజ్ మొదటి రోజు 5.5 కోట్లకు పైగానే సాధించి చరిత్ర సృష్టించింది. అయితే gabbar singh మాత్రం ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టలేకపోయిందని కూడా తెలుస్తుంది. ఈ సినిమా 4.5 నుంచి 5 కోట్ల వరకు వసూలు చేసి ఉండొచ్చని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఇక బుక్ my షోలో కూడా gabbar singh కన్నా మురారి ముందు వరుసలో ఉంది. ఇక gabbar singh సినిమాకు 1,25,000 టికెట్లు అమ్ముడుపోయాయి. కానీ మురారి సినిమాకు 1,61,000 టికెట్లు అమ్ముడుపోయినట్టుగా లెక్కలు చెబుతున్నాయి. భారీ వర్షాల ఎఫెక్ట్ gabbar singh పై గట్టిగానే పడింది. దీంతో రీ రిలీజ్ సినిమాలో రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని భావించిన gabbar singh నార్మల్ గానే కలెక్షన్లు సాధించడం అభిమానులకు నిరాశ కలిగించింది.